హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే నా పూజ ఇట్లా అన్నీ పూర్తయిపోయినాయండి. చూడండి, పూజ ఇట్లా అన్నీ పూర్తయిపోయినాయి. ఇంకా టిఫిన్లు ఇట్లా అన్నీ అయిపోయినాయండి. ఇంకా బట్టలు కూడా అన్నీ విండేసాను. ఇంకా వంట చేయడానికి అయితే కిచెన్లోకి అయితే వచ్చిన. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు అయితే నేను బగారా రైస్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరి పనులు అయినాయా? టిఫిన్లు చేసిరా? వంటలు అయినాయా ఫ్రెండ్స్? ఓకేనా? మరి చూసేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా రైస్ కుక్కర్లో అయితే బియ్యం అయితే పోసి కడగాలండి. ఇంకా బగారా రైస్ చేస్తాను. ఇంకా మా ఆయన అయితే ఇక చికెన్ తీసుకొచ్చిండు. ఇంకా బగారా రైస్ చేసి చికెన్ కర్రీ అయితే చేస్తాను. ఇంకా బియ్యం అయితే కడుగుతున్నా ఫ్రెండ్స్. ఇంకా బియ్యం అయితే కడిగినా అండి. ఇంకా వాటర్ అయితే పోస్తా, మంచినీళ్ళు. ఇంకా బియ్యంలో అయితే కొన్ని పెసరపప్పులు వేస్తున్నా అండి. బియ్యం అయితే కడిగి పెట్టేసిన. ఇంకా తాలింపు పెట్టి తాలింపు అయితే బియ్యంలో వేసేస్తా. కొద్దిగా నానితే ఆ రైస్ అన్నం అనేది మంచిగా అవుతుందండి. ఇంకా చికెన్లోకి అయితే టమాటాలు ఉల్లిగడ్డ అయితే కట్ చేస్తున్నా. ఇంకా బగారా రైస్లోకి అయితే క్యారెట్లు పచ్చిమిర్చి అండి. క్యారెట్లు అయితే గీరి వేస్తాను తురుము. ఇప్పుడైతే వీటిని కడుక్కుంటే శుభ్రంగా. ఇప్పుడైతే కట్ చేసుకుని పెట్టుకుంటా. కర్రీ అనేది అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే తొందరగా చేసేయచ్చు. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు అయితే కట్ చేసిన అండి. ఇప్పుడైతే నేను బగారాకైతే తాలింపు వేస్తా. బగారా వేయడానికి అయితే బిర్యానీ ఆకు, చెక్క, ఇలాచి, లవంగాలు, పువ్వులు, షాజీలు ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నా అండి. ఇప్పుడైతే తాలింపు పెడతా బగారా అన్నంకి. బగారా అంటాము. అలాగే గ్యాస్ అయితే ఆన్ చేసిన. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ వేయను అన్నంలో అయితే. ఇంకా పచ్చిమిర్చి, బిర్యానీ ఆకులు వేస్తున్నా, చెక్క, ఇలాచీలు, లవంగాలు, ఇంకా పువ్వులు ఇట్లా అన్నీ వేస్తున్నాండి. బగారాకు సంబంధించిన అన్నీ వేసేస్తున్నా.
ఇంకా కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం అల్లం పేస్ట్, దొడ్డుప్పు, కల్లుప్పు వేస్తున్నా అండి. కొంచెం జీలకర్ర వేస్తున్నా, కొంచెం షాజీరా, కొంచెం జీలకర్ర, కొంచెం షాజీరా, బగారా ఆకులు మంచిగా గోలినాయండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. కొంచెం గరం మసాలా వేస్తా, లైట్గా, ఎక్కువ వేయను, ఎందుకంటే అన్నీ వేసినాం కదా మనము. కొంచెం లైట్గా వేసిన అండి. ఇప్పుడైతే ఈ పోపు అయితే అన్నంలో వేసేస్తా. ఇంకా బాగా ఇంకా తాలింపు అయితే అన్నంలో అయితే వేసేసిన అండి, బగారా తాలింపు. ఇప్పుడైతే మూత పెట్టేస్తా. ఇప్పుడైతే చికెన్ కడిగేస్తున్నా. చికెన్ అయితే కడుగుతున్నా అండి. ఒక ప్లేట్లో అయితే పెడతా. 2 సార్లు 3 సార్లు కడుగుతా చికెను. ఇంకొకసారి కడుగుతున్నా. ఇట్లా 3 సార్లు కడిగినాక కడిగేస్తా అండి. ప్లేట్లు అయితే పెట్టేస్తున్నా కడిగేసి.
చికెన్ అయితే కడిగేసిన అండి, పక్కన పెట్టేసిన. ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేస్తా చేయడం. ఇంకా ఈ బగోలో బగారా తాలింపు వేసిన కదా, ఇదే బగోలో చికెన్ కూడా వండేస్తున్నా. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టిన, తాలింపు అయితే వేస్తా. ఇది గ్యాస్ అయితే ఆన్ చేసిన అండి. ఇంకా ఆయిల్ వేసుకుంటున్నా, చికెన్ కర్రీ కదా. 2 స్పూన్ల సగం అయితే వేసిన అండి. స్పూన్తో 2 స్పూన్ల సగం వేసుకున్నా. ఆయిల్ వేడైనాక ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి. ఇంకా ఆయిల్ వేడైంది, ఆనియన్స్ ముక్కలు వేస్తున్నా, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా 2 బిర్యానీ ఆకులు, కొంచెం చెక్క, కొంచెం పువ్వు, కొంచెం షాజీరా వేస్తున్నా. ఇలాచీలు, లవంగాలు అన్నీ వేసేస్తున్నా కొద్ది కొద్దిగా అన్నీ. కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, ఇప్పుడైతే పసుపు వేస్తానండి కొంచెం. ఇంకా ఉల్లిగడ్డ ముక్కలు అయితే మంచిగా గోలినాక టమాటా ముక్కలు వేస్తా. రెండు ఉల్లిగడ్డ ముక్కలు ఇట్లా మంచిగా గోలినాయండి. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేస్తున్నా. ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి. చికెన్లో టమాటాలు అయితే ఒక్కొక్కసారి వేస్తా, ఒక్కొక్కసారి వేయనండి. కానీ ఎక్కువ మటుకైతే టమాటాలు వేసి వండుతా చికెన్, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే కల్లుప్పు వేస్తున్నా స్పూను, తర్వాత మళ్ళీ కొంచెం వేస్తా. టమాటా మంచిగా ఉడుకుతుందండి కల్లుప్పు వేస్తే, దొడ్డుప్పు. ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇంకా పుదీనా, టమాటాలు, ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ మంచిగా గోలినాయండి. టమాటా ఇంకొంచెం ఉడకాలి. ఉడికినాక చికెన్ వేస్తా. ఇంకా టమాటా ముక్కలు అయితే మంచిగా ఉడికినాయండి. ఇప్పుడైతే చికెన్ వేస్తా. చూడండి, మంచిగా ఉడికిపోయింది. చికెన్ అయితే వేస్తున్నా. చికెన్ వేసినా కదా, ఇంకొంచెం సాల్ట్ వేస్తా. చికెన్ తొందరగా మంచిగా నూనెలో ఉడుకుతుందండి. ఫస్ట్ కొంచెం వేసిన ఒక స్పూను, తర్వాత ఇంకొంచెం వేసిన, ఒకటి కలిపేస్తున్నా చికెన్ను. చూడండి, చికెన్ అయితే వేసిన అండి. నూనెలో మంచిగా ఉడకాలి. కొద్దిసేపు అయితే మూత పెడతా. చికెన్ నూనెలో ఉడికేలోపు క్యారెట్లు అయితే తురుముతా అండి, గీరుతాను. ఇంకా అలాగే వేస్తే పిల్లలు తినరు. ఇలా తురిమేసినాం అనుకోండి, పిల్లలు చక్కగా తినేస్తారు పడేయకుండా. క్యారెట్ తురుము అయితే తురిమినా అండి, పక్కన పెట్టేస్తున్నా. అన్నం అయినాక పైనుంచి వేసేస్తా. కర్రీ చూద్దాం ఒకసారి. నూనెలో ఇంకా కొద్దిగా ఉడకాలండి. కొంచెం చికెన్ అనేది నూనెలో గోలితే కారం వేస్తా. ఇప్పుడైతే కారం వేస్తా అండి. ఒక స్పూన్ వేస్తున్నా. కారం వేసిన కదా, కొద్దిసేపు మూత పెట్టేస్తా.
ఇప్పుడైతే కొద్దిగానే వాటర్ వస్తాను. గ్రేవీ కావాలని చెప్పారు పిల్లలైతే. కొద్దిగా ఉడికినాక మసాలాలు వేస్తా. ఇప్పుడైతే మసాలాలు వేస్తాను. ఎండు కొబ్బరి పొడి ఒక స్పూన్ వేస్తున్నా. ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నా. అయితే కలుపుకోవాలి. ఇంకా కొద్దిసేపు అయితే చికెన్ రెడీ అవుతుంది. కొంచెం గరం మసాలా వేస్తున్నా లైట్గా, ఎక్కువ వేయనండి. ఇంట్లో చేసుకున్న గరం మసాలా కదా, ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకే లైట్గా కొంచెం వేస్తున్నా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. చిన్న మంట మీద మనం ఉడికించుకోవాలి. టేస్ట్ అనేది మంచిగా అవుతుందండి. చిన్న మంట పెట్టేస్తున్నా. అన్నం కూడా అవుతుందండి. ఇంకా బయట అయితే వాతావరణం చల్లగా ఉంది. ప్రతిరోజు చల్లగా ఉంటుందండి. ఎండ అయితే కొంచెం వచ్చింది. ఇంకా వర్షం కూడా కొద్ది కొద్దిగా వస్తుంది పోతుంది. కొద్దిగా అయితే వచ్చిందండి ఎండ. అన్నం అయితే అయిందండి. ఇప్పుడైతే క్యారెట్ తురుము అయితే పైన వేసేస్తా, ఒకసారి కలిపేసి. ఇట్లా క్యారెట్ తురుము అయితే పైనుంచి వేసేసుకోవాలి. ఇంకా పిల్లలు చక్కగా తినేస్తారు. ఇంకా ముక్కలు ముక్కలు వేసినాం అనుకోండి పడేస్తుంటారు.
ఇప్పుడైతే మూత పెట్టేస్తా, ఆవిరికి మంచిగా మగ్గిపోతుంది క్యారెట్ కూడా. ఇంకా కర్రీ అయితే అయిందండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. కొద్దిసేపు మనం అలాగే ఉంచితే కర్రీ అనేది టేస్ట్ మంచిగా అవుతుంది, ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇంకా ఉల్లిగడ్డ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టినా అండి. పెరుగు కూడా తోడేసిన నిన్న. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. పక్కన పెట్టేసి ఇప్పుడైతే అన్నం అయితే రెడీ అయిందండి. చూడండి, కర్రీ కూడా రెడీ అయింది, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఫ్రెండ్స్, ఇక మేమైతే భోజనం చేస్తున్నాం, అన్నీ రెడీ చేసి పెట్టేసిన. ఫ్రెండ్స్, ఇక మేమైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా భోజనం చేయండి. నిమ్మకాయ ముక్క. చూడండి, వేడి వేడి బగారా రైస్. బయట అయితే చల్లగా ఉందండి, ఇంట్లో అయితే చాలా వేడవుతుందండి. Chicken curry. Friends, మేమైతే భోజనం చేస్తున్నాం మా ఫ్యామిలీ అందరం కూర్చొని.
Super friends.
Chicken curry అయితే బాగుందండి. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తా. బాయ్ బాయ్ చెప్తున్నాను. Bye bye.